ఈ యాభై ఎనిమిది నెలల్లో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చారని సీఎం జగన్ అన్నారు. బస్సు యాత్రలో భాగంగా వినుకొండ నుండి పిడుగురాళ్లకు బస్సు యాత్ర నిర్వహించారు. వేలాది మంది అభిమానుల మధ్య బస్సు యాత్ర నిర్వహించారు. నర్సరావుపేట శాసనసభ్యులుగా డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తున్నారని, అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాలని సీఎం జగన్ అన్నారు.
ఏం చేస్తున్నారో కూడా ఒకసారి గమనిస్తే కొన్ని విషయాలు మీ అందరితో కూడా పాలు పంచుకుంటా. ఈరోజు కొన్ని వాస్తవాలు మీ అందరి సమక్షంలో ఈ ఫ్యాక్ట్ చెక్ కార్యక్రమంలో ఈ రెండు ఈ విషయాలన్నీ కూడా చేర్చుకోవాలి. మీ అందరితో కూడా నేను ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మొదటిది, వీళ్ళంతా ఎల్లో మీడియా, చంద్రబాబు, వీళ్ళంతా కూడా భ్రమ కల్పిస్తూ ఉంటారు. జాబు రావాలి అని వీళ్ళంతా కూడా భ్రమ కల్పిస్తూ ఉంటారు. మీ అందరికీ గుర్తుందా, రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నికలకు ముందు ఇదే మాదిరిగా చెప్పారు. టీవీలలో ఎక్కడ చూసినా.
కూడా అడ్వర్టైజ్మెంట్లు ఇవే. జాబు రావాలి అని అంటే బాబు రావాలి అనే అడ్వర్టైజ్మెంట్. ఇదే కదా వాళ్ళు చెప్పింది, ఇదే కదా అమ్మ వాళ్ళు చెప్పింది, ఇదే కదా తమ్ముడు వాళ్ళు చెప్పింది. మరి ఈ రోజున నేను ఇంత పెద్ద సిద్ధం, మూడు సార్లు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చాడు, పద్నాలుగేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన కూడా చేశాడు. మరి చంద్రబాబు అధికారంలోకి వచ్చి మూడు సార్లు ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన తర్వాత కూడా నర్సరావుపేట నుంచి సీనన్న నిలబడతా ఉన్నాడు. డాక్టర్గా మీ అందరికీ కూడా పరిచయస్తుడే, మంచివాడు, సౌమ్యుడు. సీనన్నకు మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా మీ బిడ్డ పాలన రాకముందు వరకు కూడా మన రాష్ట్రంలో నాలుగు లక్షల ఉద్యోగాలుంటే మీ బిడ్డ ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే అక్షరాల మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు మీ బిడ్డ భర్తీ చేశాడు గవర్నమెంట్లో. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. కేవలం ఈ యాభై ఎనిమిది నెలల్లో మీ బిడ్డ హయాంలో ఏకంగా మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు మీ బిడ్డ భర్తీ చేస్తే, గతంలో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఆయన మూడవసారి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయన హయాంలో ఐదు సంవత్సరాలు ఎన్ని ఉద్యోగాలు ఆయన నియామకం చేశాడు అని అంటే కేవలం ముప్పై రెండు వేల ఉద్యోగాలు మాత్రమే నియామకం నియామకం చేసిన చరిత్ర ఆయనది. మరి ఎక్కడ మీ బిడ్డ చేసిన ముప్పై రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు, మరి ఎక్కడా ఆ చంద్రబాబు గారు చేసిన కేవలం ముప్పై రెండు వేల ఉద్యోగాలు అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఆలోచన చేసి మీ అందరినీ ఇవాళ అడుగుతా ఉన్నా, మరి జాబు కావాలి అని అంటే రావాల్సింది ఎవరు అని అడుగుతా ఉన్నాను. జాబు కావాల్సింది కావాలి, జాబు రావాలి అని అంటే, జాబు రావాలి అని అంటే కావాలి ఎవరు అని అడుగుతా ఉన్నాను.
జాబు రావాలి అని అంటే, జాబు రావాలి అని అంటే, జాబు రావాలి అని అంటే ఫ్యాన్ రావాలా లేక తుప్పు పట్టిన సైకిల్ రావాలా అని అడుగుతా ఉన్నాను.